సీత, సీత, సీత,
మీరు వచ్చేసారా?
ఏ రాకూడదు అనుకున్నావా?
అది కాదండి.
జరిగిందంతా నాకు తెలియకూడదు అనుకున్నావా?
ఏమిటి మీరనేది?
నీ మీద పడ్డ మచ్చ చెరిగిపోవాలి.
నా మీద మచ్చ?
అవును, నీ మీదే. రా చూపిస్తాను. చూడు, నీ పేరు మీద ఎంత మచ్చపడిందో. అయినా బోర్డు క్లీన్ చేసుకోవాలని తెలియదు.
క్షమించండి.
అరే చేరితే ఎందుకో, ఖర్చు ఉందిగా.
వద్దండి వద్దండి, నా పేరు మీద పడ్డ మచ్చ నేనే తుడవాలి.
అబ్బో,
అది సరే కానీ వచ్చి రాగానే ఇదెందుకు చూశారు మీరు?
అది రోజు నాకు మామూలేనోయ్. నా కారు గేట్లోకి రాగానే ముందుగా నీ పేరు చూడాలి. ఇంట్లో అడుగు పెట్టక ముందే ముద్దొచ్చే నీ మోము చూడాలి. ఆ తర్వాత నీకు తెలియకుండానే నీ ముద్దు నేను దొంగిలించాలి. అమ్మా గౌరమ్మ.
నేను నీతో మాట్లాడను పో.
అబ్బో, ఏమని తప్పు చేసాము?
నీకెప్పుడు మమ్మీయే ఫస్ట్.
మమ్మీ ఫస్టే కానీ మరి బెస్ట్ నువ్వు కదా. చూడు చూడు, ఏదో వచ్చింది చూడు చూడు, ఏంటిది? కావాలా?
కావాలి.
తేలిగ్గిస్తామంటే ముందు నా చాక్లెట్ నాకు. ఓహో, thank you. తీసుకో.
పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు.
ఎన్ని నాళ్ల ఎడబాటులో ఏమేమి జరిగెనో, ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెన్నాడెనో. ఇన్ని నాళ్ల ఎడబాటులో ఏమేమి జరిగెనో, ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెన్నాడెనో. తలపు తలపు ఒక కలవరింతగా, కలలు కనులకొక బరువు మోతగా, ఎన్ని పగళ్ళు ఎన్ని రాత్రులు గడిపినా నీకు తెలుసు నాకు తెలుసు, నా మనసెరిగిన నీ మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో. నీలి నీలి కన్నులలో ఆ నీడలేమిటో, నీడలలో దాచుకున్న నీ గుట్టు ఏమిటో. నీలి నీలి కన్నులలో ఆ నీడలేమిటో, నీడలలో దాచుకున్న నీ గుట్టు ఏమిటో. దీపముండగా చీకటేమిటి, దేవి యువని వరములేమిటి, దేహమేగా ప్రాణమునకు కోవెలన్నది. నాకు తెలుసు నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు.
ఇందాక నేను చూస్తున్నాను మూని మూతి బిగించి కూర్చున్నావు. నీకు తెలియకుండా నువ్వు డల్గా ఉన్నావా? పిచ్చిదానా.
నేను ఒక విధంగా పిచ్చిదానేలేండి.
అయితే ఇంకా రేపొద్దున హాస్పిటల్కి వచ్చే ట్రీట్మెంట్ మొదలెడతాను.
అది కాదండి.
చెప్పు.
ఏమండి, నాకు ఇక్కడే మనసు బాగాలేదండి.
ఇక్కడ మనసు పోతే గదిలోకి వెళ్దాం.
ఇంట్లో ఎక్కడున్నా అలాగే.
అక్కడ బాబు పెరట్లోకి వెళ్దాం.
సీరియస్గా మాట్లాడుతుంటే ఏంటండి మీరు?
చెప్పు.
ఎక్కడైనా రెండు రోజులు బయట ఊరికి వెళ్ళొద్దామండి.
అమ్మగారికి సెకండ్ హనీమూన్ మోసగలిగిందన్నమాట.
చాలండి,
All right, all right.
రేపే వెళ్దామా?
రేపేనా? లేడీకి లేచిందే ప్రయాణం అని. Okay okay, కమా. ఊటీ వెళ్దామా, కాశ్మీర్ వెళ్దామా?
Thanks అండి.
సీత,
వస్తున్నానండి,
సీత, టైం అవుతుంది, త్వరగా రా.
ఇదిగో వస్తున్నానండి.
డాక్టర్, ఇతని పేరు రంగా.
Hello mister Ranga.
ఇతను మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. తల మీద బుల్లెట్ దెబ్బ తగిలి స్పృహ లేకుండా ఏటి ఒడ్డున పడి ఉంటే బెస్ట్ వాళ్ళు చూసి మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము వీడిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాం. దెబ్బ నయమైంది కానీ వీడికి జ్ఞాపక శక్తి పోయింది.
I see.
తనెవరో ఏమిటో బొత్తిగా గుర్తులేదు. మేము ఇంతకు ముందే వీడు ఒక స్మగ్లింగ్ కేసు అరెస్ట్ చేశాం. అప్పుడు ఏడేళ్ళు శిక్ష కూడా వేశారు. ఇది వాటి రికార్డ్. డాక్టర్, వీడు మీ క్లినిక్లో అడ్మిట్ చేసుకుని తిరిగి మామూలు మనిషిగా చేయాలి. అప్పుడే వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళెవరు, ఎందుకు చేశారు, వాళ్లకు వీడికి సంబంధం ఏమిటో సులభంగా తెలుసుకోవచ్చు. అందువల్ల మీరు ఎలాగైనా శ్రమ చేసుకుని.
All right, I try my best.
Thank you doctor.
Sorry, fine.
నేను వెళ్తానా? నేను వెళ్తాను మేడం.
సరే.
Come on, come on, come on, sit. Please sit, sit. That's good. Sita, patient Ranga. Ranga, it's my wife Sita.
Hello sir, మన ఎనిమిదో నెంబర్ బెడ్ మీద కేసు చాలా గందరగోళంగా ఉంది సార్. మనం ఏమైనా సరే ఇచ్చేస్తా.
ఏంటలా మాట్లాడుతున్నావు?
ఏమైనా సార్, మన వార్డులో నర్సు కాదండి పేషెంట్ ఇలాగే అరుస్తున్నాడు సార్. సార్, వాడి కన్నా లేచి వస్తే మన ప్రాణాలు పోతాయి సార్. సార్, శవం ఎక్కడ దొరికింది సార్?
శవం కావాల్సిందే, ఏదో అదృష్టవశాత్తు బ్రతికి బయటపడ్డాడు. ప్రస్తుతం అతని జ్ఞాపకశక్తి పోయింది.
జ్ఞాపక శక్తి పోయిందా? బతికించేవరా భగవంతుడా. సార్, ఈ శవానికి మళ్ళీ జ్ఞాపక శక్తి వస్తుందంటారా? చచ్చినా రాదు సార్. మర్సికలింగ్ ఇంజక్షన్ ఇచ్చి వీడిని సమాధి చేసేస్తే బెటర్ సార్.
గోపే, షడమైతే ఇలాంటి కేసులు ఎన్ని ట్రీట్ చేయలేదు. It's more over a professional challenge. తన క్లినిక్ తీసురా.
ఈ గుడ్ల గోపను క్యూర్ చేసినా మీ పరువు పోతుంది, చేయకపోయినా పోతుంది. ఎలా సీతమ్మ?
గోపి, మన ఏదో చేయబోతే ఏదో జరిగింది కదా గోపి.
అమ్మా, మీరేం భయపడకండి అమ్మా. ఈ శవాన్ని ఎలాగో లేక నేను బయటకు పంపించేస్తాను. నా కన్న, నా బుజ్జి, నా బంగారు చూడనైనా, నువ్వు ఇక్కడ ఉంటే మా పరువు పోతుందిరా. కొంచెం బయటికి కడతావా ప్లీజ్ ప్లీజ్. వీడు చూపులతోటే భయపెట్టేటట్టున్నాడు. వీడికి అసలు జ్ఞాపక శక్తి ఎందుకు రావాలి? వస్తే వీడు ఏమైనా బియ్యం ధర తగ్గిస్తాడా? షుగర్ కోట ఏమైనా పెంచుతాడా?
గోపే.
వస్తున్నాను సార్. చూడు బాబు, వీడికి దృష్టి పోయినట్టుంది, చెవుడు కూడా వచ్చినట్టుంది. చూడు, ఇదిగా లేడాయన క్లినిక్కి కడదాం, క్లినిక్కి.